ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్తిని కళామాల కామదుకు కామరూపిణి. సత్యజ్ఞానానందరూప ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సత్యజ్ఞానానందరూపాయై నమః అని ధ్యానించాలి. సత్యము, జ్ఞానము, ఆనందము మూడు కలిసిన బ్రహ్మానంద రూపిణి జగన్మాత కనుక ఆ తల్లిని తస్య జ్ఞానానందరూప అన్నారు వాగ్దేవతలు. సత్ చిత్ ఆనందరూపిణిగా ఉన్న తల్లి అని భావము. సామరస్య పరాయణ ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సామరస్య పరాయణాయై నమః అని ధ్యానించాలి. సమరభావమే సామరస్యము, సమమే యోగము. సర్వభూతముల యందు సమంగా వ్యాపించిన వాడు ఎవరో తెలుసుకోగలిగిన వాడు జ్ఞాని. ఆయనే పరమాత్మ. సమతత్వాన్ని అందరిలో చూడగలగాలి. ఆ పరమాత్మే మనలోని సారము. దాని యందు తాదాప్యము పొందితే కలిగే స్థితియే సామరస్యపరాయణ. పరమాత్మతో తాదాప్యం చెందితే భోగములన్నీ పోయి వ్యాపించిన చైతన్యమును తెలుసుకోగలుగుతాము. ఆ స్థితి రసమయమై సమదృష్టినిస్తుంది. సర్వజీవకోటి యందు ఆ తల్లి సమంగా వ్యాపించి సామరసమై ఉన్నది. పరాయణ అనగా ప్రీతి అని అర్థము. సామరస్యమనిన అమ్మకు ప్రీతి. శివశక్తుల సామరస్యమే శ్రీమాత స్వరూపము. శివశైక్యైక్య రూపిణి ఆ జగదాంబ. సమరసం అనగా ఇద్దరి అభిప్రాయాలు అనుభూతులు కలిస్తేనే ఆనందము. ఇద్దరి సమరసం కలిస్తే అది సామరస్యము. ఏకత్వము లభించి దానితో కలిగే ఆనందమే సామరస్యము. ఆ జగన్మాత ఎప్పుడూ తన పతితో సమరసంగా ఉన్నది కనుక సామరస్య పరాయణ. సామరస్యమే స్వభావంగా గల తల్లి. సమయాచారాన్ని ఎప్పుడూ గుర్తు చేస్తారు వాగ్దేవతలు. శ్రీచక్రములో బిందువులో అర్ధనారీశ్వర తత్వముతో శివశైక్యైక రూపంతో కొలువై ఉన్నారు కనుక సామరస్యపరాయణ అన్నారు వాగ్దేవతలు. కపర్తిని ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని కపర్తిన్యై నమః అని ధ్యానించాలి. గంగా ప్రవాహ గర్వమును అణచిన ఈశ్వరుడు కపర్తి అయ్యాడు. ఆయనకు ఈశ్వరి కనుక జగన్మాత కపర్తిని. ఇది ఒక అర్థము. కపర్తిని అనగా జటాజూటమని మరొక అర్థము. చంద్రశేఖ ధరించిన జటాజూటముతో ఉన్న తల్లి అని మరొక అర్థము. కం అనగా జలము అని, పర్తయితి అనగా పాలించినది అని మరొక అర్థము. గంగా జలాన్ని నియంత్రిస్తూ ఉన్న శివుడు కపర్తి. చంద్రుని ధరించి ఉన్నవాడు కపర్తి. అనేక ప్రశంసలను పొందిన తల్లి అని మరొక అర్థము. కపర్తము అనగా గవ్వల దండ అని ఇంకొక అర్థము. శబరి రూపము ధరించినప్పుడు శ్రీమాత దీనిని ధరించింది. ఇది కపర్తిని దుర్గామంత్ర విశేషనామము. కళామాల ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని కళామాలాయై నమః అని ధ్యానించాలి. 6 కళలను మాలగా కలిగిన తల్లి కళామాల. విద్యలన్నీ కలిపి ఆ తల్లికి సమాహారంగా ఉన్నాయి.
తిథి దేవతా కళలన్నీ ఆ జగన్మాతకు హారములుగా ఉన్నాయి అని మరొక అర్థము. కామదుక్కు ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. కోరికలను నెరవేర్చే తల్లి కామదుక్కు. కామధేనువు వంటిది ఆ జగన్మాత. కోరిన కోరికలను తీర్చే తల్లి వేదము కూడా ఏది కావాలంటే అది ఇచ్చేస్తుంది. యజ్ఞము కూడా ఏది కోరితే అది తీరుస్తుంది. యజ్ఞము వేదం ద్వారా అన్ని కోరికలను తీర్చే కామధేను వంటిది శ్రీమాత కనుక కామదుక్ అన్నారు వాగ్దేవతలు. ఇది వేరొక అర్థం. వేదయజ్ఞ స్వరూపిణిగా ఉన్న జగదాంబ కామరూపిణి. ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని కామరూపిణ్యై నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత తాను కోరిన రూపమును ధరించగల కామరూపిణి, సర్వదేవతా స్వరూపిణి, సర్వప్రాణకోటి స్వరూపిణి. ఆమె సర్వ అవతారములుగా ఆ తల్లి యొక్క కామరూపాలే. స్వతంత్రతతో ఆ తల్లి ఏ రూపాన్నైనా ధరించగలదు. ఇది ఒక అర్థం. కమనీయమైన రూపమును కలిగిన తల్లి కామరూపిణి అని మరొక అర్థం. కామేశ్వరుని రూపముగా గల కామేశ్వరి కనుక కామరూపిణి అని మరొక అర్థము. కపర్తిని, కళామాల, కామదుకు, కామరూపిణి అనబడే ఈ 4 నామాలను ధ్యానం చేయటం ద్వారా కోరిన కోర్కెలు నెరవేరుతాయి. విద్యలు, కళలు మనకు వస్తాయి. సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్తిని కళామాల కామదుకు కామరూపిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 6. ఈ నామములు అమ్మ తత్వములు ఆ తల్లి కోరిక కోర్కెలు తీర్చే కల్పతరువుగా అభివర్ణించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.